ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ముఖ్యమంత్రి హత్య, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన. ఈరోజు దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్క ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో అందడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియో వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ గారు జైల్లో ఉన్న సంగతి తెలిసిందే. అయితే అతన్ని జైల్లోనే ఉంచి హత్య చేసే యోచనలో బీజేపీ సర్కార్ ఉన్నట్లు ఆప్ మంత్రి ఆప్ ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క మంత్రి సంచలన వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. అయితే వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అరవింద్ కేజ్రీవాల్ గారు స్వీట్స్ అనేది ఎక్కువ మోతాదులోనే తీసుకొని షుగర్ లెవెల్స్ అనేది పెంచుకొని బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నట్లు బీజేపీ ఆరోపించింది. దాని తర్వాత షుగర్లు తినడం ఆపేసిన అరవింద్ కేజ్రీవాల్ వారు గారు ఆరోగ్యరీత్యా ఫుడ్ తక్కువ తీసుకుంటున్నారు. ఇప్పుడు కూడా ఫుడ్ అనేది కావాలని అరవింద్ కేజ్రీవాల్ గారు తక్కువ తీసుకుంటున్నారు, అందుకే అన్ని అన్ని కేజీల బరువు తగ్గిపోయారు అని సంచలన వ్యాఖ్యలు బీజేపీ చేయడం పట్ల చూస్తూ ఉంటే మన సీఎం అరవింద్ కేజ్రీవాల్ గారిని జైల్లోనే చంపేస్తారనే ధ్యాస అయితే బయటికి రానే వచ్చేసింది అని సంచలన వ్యాఖ్యలైతే చేయడం జరిగింది. ఏది ఏమైనా ఈ విధంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి జైల్లో ఇబ్బందులను తీసుకుని పోవడం ఎంతవరకు అయితే కరెక్ట్గా కాదు. అయితే ఇది ఇలా ఉండగా తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పింఛన్ వాహులకు సంబంధించిన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తీసుకుని రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఆసరా పింఛన్ల పంపిణీ కార్యక్రమం అతి త్వరలోనే ప్రారంభిస్తున్నట్లు కూడా ప్రారంభిస్తున్నట్లు కూడా పేర్కొనడం అయితే జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.